మీ అందు నేను నిలిచియుందును. తీగ ద్రాక్ష వల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగ ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని అందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నమ్మిన వారు ఉన్నట్లయితే ఆమేన్ అని చెప్పండి. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. If you have to bear fruit, you have to abide with God. ఆయనతో కలిసి కట్టుగా ఉండాలి. ఇదిగో ఆయన చెప్తున్నాడు, ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పడేస్తాడంట. ఈరోజు అవకాశం ఇస్తున్నాడు, సమయం ఇస్తున్నాడు, తరుణాలు ఇస్తున్నాడు, తలాంతులు ఇచ్చాడు, ఇవన్నీ చేస్తాడు దేవుడు. దేవుడు అంటున్నాడు, మీరు ఫలించకపోతే తీసి పక్కన పెట్టేస్తా. తీసి పక్కన పెట్టేస్తా అంటే నరకం కాదు అక్కడ. Maybe not hell, is like you won't be useful anymore, you won't be useful for my kingdom anymore. ఇంకా నేను నిన్ను వాడుకోలేను. నీ సమయం ఇచ్చినప్పుడు నువ్వు సద్వినియోగపరచుకోలేదు కదా. నీకు సమయం ఇచ్చినప్పుడు నువ్వు నీ సాయశక్తులా ప్రయత్నించలేదు, చేయలేదు కాబట్టి I will put you aside. నేను పక్కన పెట్టేస్తా, నేను వేరొకరిని లేపుతా, వేరొకరిని చేయమంట అని అంటున్నాడండి దేవుడు. ఫలించు ప్రతి తీగని ఏం చేస్తాడంటే దేవుడు ఇంకెక్కువగా ఫలింపజేస్తాడంట. ఇదేం అన్యాయం అండి? అది న్యాయమే. ఎందుకంటే వారు కొంచెంలో నమ్మకం ఉన్నారు కాబట్టి దేవుడు అత్యధికమైన వాటిపైన యజమానులుగా, అధిపతులుగా నియమిస్తున్నాడు. ఫలించే తీగనంట మరి ఎక్కువగా ఫలింపలే ఫలింపజేస్తాడంట. పనికి రాని తీగల్ని ఆయన తీసివేస్తాడంట. ఆయన ఏమంటున్నాడంటే, నాయందు నిలిచి ఉండండి, మీ అందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే గాని ఉంటే తప్ప దానంతట అది ఫలింపదు. మీరు నాకు వేరై ఉండి ఫలింపరు. ఈ రోజు యేసు ప్రభు చెప్తున్న మాట ఇదే. ఆ రోజు అంజూరపు చెట్టును ఎందుకు శపించాడు? ఆ రోజు అంజూరపు చెట్టును ఎందుకు కర్స్ చేస్తాడు? ఇంకా నీ దగ్గర నుండి ఎటువంటి ఫలము రాకుండును గాక అన్నాడు. అంతే, అప్పటికప్పుడు అది క్షీణించిపోయింది, ఎండిపోయింది. అదే రీతి మన జీవితాల్లో కూడా we have this question, why am I dried up? నా జీవితం ఎందుకు ఎందుకు ఇలాగా నాశనం అవుతుంది, ఎందుకు ఎండిపోతున్నాను? ఎందుకు ఎండిపోతున్నారంటే, ఆ రోజు ఫలింపని ఆ అంజూరపు చెట్టు అప్పటికప్పుడే ఎండిపోయింది. అప్పటికప్పుడే యేసుప్రభు శపించినప్పుడు ఎండిపోయింది. కానీ మనం అందరం చెట్లు కాదు కదా, we are human beings. ఆయన స్వరూపంలో చేయబడిన వారు. మనం ఎలా ఎండిపోతాం తెలుసా? You want know how we dry up? You want know how we dry up? ఎలాగ ఎండిపోతాం, ఎలాగ మన జీవితము క్షీణించిపోతూ ఉంటది, డిటీరియోరేట్ అయిపోతూ ఉంటది, అడుగంటిపోతూ ఉంటామంటే ఎలాగ ప్రారంభించదంటే మొదటిగా మన హృదయంలో. ఎట్లా హృదయంలో అంటే మెల్లమెల్లగా ప్రార్థన చేయడము ఆపేస్తాం. ప్రార్థన పైన ఇంట్రెస్ట్ ఉండదు.
వాక్యము చదవాలనే ఇంట్రెస్ట్ పోతుంది. చదవడము, ధ్యానించడం అనే ఆ ఇంట్రెస్టే ఉండదు. చర్చ్కి వెళ్ళాలా? ఎందుకు వెళ్ళాలి? ఇక్కడ ఇక్కడ ఆరాధిస్తే దేవుడు కాదా? ఆలయంకి ఎందుకు వెళ్ళాలి? ఎందుకు చేయాలి? ఎందుకు పని చేయాలి? ఎందుకు పరిచర్య చేయాలి? అసలు ఇవన్నీ ఎందుకు మనకి? భక్తి ఎందుకు? మెల్లమెల్లగా మీకు మొదట్లో ఇక్కడ స్టార్ట్ అవుతుందండి, మన మనసులో స్టార్ట్ అవుతుంది. ఏం స్టార్ట్ అవుతుంది? Slowly, gradually going far from God. మెల్లమెల్లగా మనం అనుకునే లోపే మనం అప్పటికే దూరం అయిపోయాం. ప్రార్థన, వాక్యము, ఆలయం, ఈ మూడింటి నుండి మనం దూరం అయిపోతాము. దూరం అయిపోతున్నప్పుడు మన ఆత్మీయ జీవితము ఫ్రూట్లెస్, ఫలం ఫలము లేని జీవితముగా, స్పిరిచువల్లీ డ్రైడ్ అప్, ఆత్మీయంగా ఎండిపోతాము. ఆ రీతి మనం ఆత్మీయంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎండిపోతూ ఉంటాము. కాబట్టి మనకు అప్పుడు కనపడదు. సడన్ గా ఒక రోజు చూస్తే, ఒకప్పుడు నేను ఎంత భక్తి పరుడుగా ఉండేదాన్ని ఉండేవాడిని ఉండేదాన్ని ఒకప్పుడు నేను ఎంత ఆశ, ఎంత సంతోషం, ఎంత ఆనందము, ఎంత I was full of life, I was full of so much of interest for God. But where am I now? Everything is cursed in my life. నా జీవితం అంత చీకటి అయిపోయింది, నా జీవితం అంత శపితం అయిపోయింది, నా జీవితం అంత నష్టము, నా జీవితం అంత నాశనం అయిపోయింది. Where is it, where is it అనే పరిస్థితులు ఉన్నారేమో. But you didn't realize it started it started very long back, gradually. మనం అంజూరపు చెట్టు వలె వెంటనే మనకు కనపడదేమో కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా you won't be useful to God. God will not give you any more opportunities. Or even if he gives, you will not be as effective. You won't be as relevant like before. You won't be as powerful as before. సంసోని చూస్తాం కదా, దేవుడు ఇచ్చిన అవకాశం చేతులారా పాడు చేసుకున్నాడు. He didn't realize. మెల్లమెల్లగా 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 దూరం అయ్యాడు. తన జీవితము నాశనం అయిపోయింది. అయ్యో ఎటువంటి స్థితికి వచ్చాను నేను, అయ్యో ఎటువంటి స్థితి, నేను అభిషక్తుడిని, అందరూ నన్ను చూసి గౌరవించేవారు, దేవుడు నన్ను ఒక న్యాయాధిపతిగా చేస్తాడు. కానీ what am I now? A blind man, a man in bondage. ఎవరో శత్రు చేతిలో నేను బా బానిసలాగా ఉన్నాను. ఈ రోజు మనం కూడా చాలా మంది బానిసలాగా ఉన్నామండి. కనబడే శత్రువులు కాదు, కనపడని శత్రువుల చేతిలో బానిసలుగా ఉన్నా మనకు అర్థం కావట్లేదు. మన పిలుపుని మర్చిపోయాము, దేవుడిచ్చిన కృపని మర్చిపోయాము, దేవుడిచ్చిన అవకాశాన్ని వెలగొట్టుకున్నాము. ప్రార్థన, వాక్యము ఇవన్నిటి నుండి దూరం అయిపోయాము. కాబట్టి ఈ రోజు మన జీవితం అయ్యో అయ్యో ఏమైపోయింది, బానిసలాగా ఉన్నాను అపవాది చేతులు. అపవాది నన్ను ఎటు ఎటు తోచితే అట్లా అట్లా తిప్పేస్తున్నాడు నన్ను. నాకు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, పిచ్చి పిచ్చి రీతిగా నన్ను అపవాది పీడిస్తున్నాడు. నాకు నెమ్మది లేదు, నాకు ప్రశాంతత లేదు, నాకు సమాధానం లేదు, నాకు సంతోషం లేదు అనే పరిస్థితిలో ఉన్నారా?
It is never too late. It is never too late. ఇంకా ఆలస్యం అయిపోయింది, ఇంకా అయిపోయింది నా జీవితం కాదండి. కృప అంటేనే దేవుడు ఇంకా సమయం ఇస్తున్నాడు. కృపాకాలం అంటే ఇంకా He's extending his time, he's giving you one more day, one more chance. ఈ మాటలు వింటున్న మీరు ఈ రోజు మన హృదయం పగలాలండి. అవును, నా జీవితం అంత స్పిరిచువల్ గా డ్రై అయిపోయింది, ఆత్మీయంగా ఎండిపోయి ఉన్నాను, ఎండిపోయిన పరిస్థితిలో ఉన్నాను. I need revival. I need the fire of God. I need the touch of God. I need God spirit to work from inside out. నా లోపల నుండి బయటికి తన కార్యము, తన క్రియ జరిగించాలని ఆశ ఉందా? అడగండి దేవుణ్ణి, దేవా నేను తెలిసి తెలిసి నీకు దూరం అయ్యాను ప్రభా, నిర్లక్ష్యత చేత, ఏముందిలే అనుకున్నాను ప్రభా, కానీ ఈ రోజు నన్ను అపవాది తన చేతిలో బానిసలాగా చేస్తున్నాడు ప్రభా. నా జీ నాదంతా నిర్జీవం అయిపోయింది. Everything is lifeless Lord. No joy, no peace, no no happiness. What have I become? Come back to God. దేవుని దగ్గరికి తిరిగి రండి. ఆ రోజు అది చెట్టు కాబట్టి యేసు ప్రభు శపించాడు, కానీ ఈ రోజు ఆయన రూపంలో మనం చేయబడ్డాం కాబట్టి యేసు ప్రభు cursed be, woe unto you అని చెప్పట్లేదండి. ఈరోజు కృపలో కృపాకాలము దేవుడు అంటున్నాడు, ఇదిగో నీకు ఇంకా సమయం ఇస్తున్నాను. I will, నువ్వు నా దగ్గరికి వస్తే, నీవు నాలో నిలిచి ఉంటే, నేను నీలో నిలిచి ఉంటే నువ్వు బహుగా ఫలిస్తావు. నమ్మిన వారు ఉంటే ఆమేన్ అని చెప్పండి. You will be you will bear much fruit అని ఆయన వాక్యం. బహుగా ఫలిస్తావు. బహుగా ఫలించాలని ఆశ ఉందా? బహుగా ఫలించాలి అని ఆశ ఉన్నట్లయితే దేవుని